అనారోగ్యంతో ఇటీవల మృతి చెందిన గోదావరి ఖని ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరి కుటుంబాన్ని గురువారం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పరామర్శించారు. గోదావరిఖని శివాజీనగర్ లోని దస్తగిరి నివాసాన్ని సందర్శించిన ఎమ్మెల్యే శోకంలో ఉన్న దస్తగిరి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేసి దస్తగిరి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందెల శ్యామ్ సుందర్, జర్నలిస్టులు మాధవరావు, వాసు, శేఖర్, శంకర్ తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.